హాయ్ అండి, welcome to Ruchi ఫుడ్కి. ఈరోజు మనం చేస్తుంది semiya payasam. semiya payasam చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ చేస్తే ముద్దగా ఉంటుంది. అలా కాకుండా చల్లారినాక కూడా పలచగా ఉండేటట్లు చేస్తానండి. అలాగే సింపుల్గా మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అయితే ఇలా చేయొచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి 3 కప్పుల వాటర్ని తీసుకుందాం. ఈ వాటర్ని హీట్ చేసుకుంటూ పక్కన కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. అందులో 2 స్పూన్ల వరకు బాదం పప్పు, 2 స్పూన్లు జీడిపప్పు, 2 స్పూన్లు ఎండు కొబ్బరి వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసి అందులో కిస్మిస్లు వేసి దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలి. ఇంతకుముందు మనం తీసుకున్న వాటర్ కప్పుతోటి 1 కప్పు వరకు సేమియా తీసుకొని నెయ్యిలో వేపుకోవాలి. దోరగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 4-5 నిమిషాల వరకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. దానిలో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ముద్ద లేకుండా కలుపుకుందాం. సేమియా ఉడికే లోపల 5-6 నిమిషాలు పడుతుంది. ఈ లోపల అర లీటర్ పాలని వేడి చేసుకోవాలి. ఈ లోపల సేమియా ఉడికిందో లేదో చూసుకుందాం. ఇగో ఇలా సాఫ్ట్గా ఉడకాలి. ఇగో సాఫ్ట్గా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనం పాలని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
ఇలా 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా 4 పొంగులు వచ్చినాక సేమియా తీసుకున్న కప్పుతోటి అరకప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. 5 నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పలుచగా రావాలి. దంచినవి 4 యాలకులు వేయాలి. మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఇంతేనండి, semiya payasam రెడీ అయిపోయింది. మూత పెట్టేసి పక్కన పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. 5 నిమిషాల తర్వాతకి సర్వ్ చేసుకోండి.
semiya payasam చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే మరీ మరీ ఇష్టపడతారు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.